తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల స్టేషన్ హనుమాన్ మందిరంలో నేడు తాండూర్ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు యు రమేష్ కుమార్ హాజరైనారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న జరిగిన బహిరంగ సభకు విజయవంతం చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. తాండూరు పట్టణంలో బీజేపీ ప్రభంజనం సృష్టిస్తుందన్న ఒక ప్రకటన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజులలో పార్లమెంటు అభ్యర్థి అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు కొరకై కార్యకర్తలు అహర్నిశలు కృషి చేయాలని కోరారు. తప్పక చేవెళ్ల పార్లమెంటు సీటు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, విక్రమ్, కౌన్సిలర్లు అంతారం లలిత, సాహు శ్రీలత, బంటారం లావణ్య, బాలప్ప, జుంటుపల్లి వెంకటేష్, ప్రవీణ్ కలిగేరి, లక్ష్మీకాంత్, బంటారం భద్రేశ్వర్, జిల్లా సెక్రటరీ మల్లేశం, సుదర్శన్ గౌడ్, ఆంజనేయులు, జగదీష్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
300 సంఖ్య రావడము, మరి ప్రతిపక్ష పార్టీలు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా వాళ్ళ యొక్క సభలు కానీ ఎక్కడ చూసినా వాళ్ళ దగ్గర వ్యతిరేకత కానీ ప్రజలు వ్యతిరేకించడం, మరి సొంత పార్టీలు వ్యతిరేకతని మనం చూస్తూ ఉన్నాము. మరి నిన్న వచ్చినటువంటి జనాలు కానీ ప్రత్యేక స్వచ్ఛందంగా రావడం చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ నిన్న విజయోత్సవ ర్యాలీలాగా కనిపించింది. మరి మా వార్డు 24వ వార్డు నుంచి కూడా దాదాపు 400 మంది కూడా స్వచ్ఛందంగా మహిళలు రాజాసింగ్ గారి గురించి కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క మంచితనానికి మరి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి బ్రహ్మరథం పట్టడం చూస్తూ ఉన్నాము. నిన్న అక్కడ చూసినట్లయితే సమావేశంలో చాలా మంది ముస్లిం సోదర సోదర మహిళలు కూడా పాల్గొనడం జరిగింది. అంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అనే దానికి నినాదం మీద ఏదైనా ఉంది అంటే దానికి కంప్లీట్గా పరిపూర్ణత ఏదైతే ఉంది అంటే కేవలం అది భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యం అని చెప్పేసి చాలా మంది మీరు మార్కెట్లో వెళ్ళినట్లయితే చూసినట్లయితే ముస్లిమ్స్ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు, ఈసారి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి భారతీయ జనతా పార్టీకి అత్యధిక మెజార్టీ గెలిపిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి నిన్న కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తాండూరు అసెంబ్లీ నియోజక కార్యకర్తలకు పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
స్టేషన్ హనుమాన్ మందిరం దగ్గరికి వచ్చి నిన్న జరిగిన విజయోత్సవ ర్యాలీ గురించి మేము సంతోషం వ్యక్తపరుస్తున్నాము. గ్రామ గ్రామాల నుండి కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని విజయ సంకల్పం ఇప్పుడే ఏర్పడ్డంత ఘనంగా జరిపారు. అంటే ముందుగానే కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నగారికి అధిక సంఖ్యలో గెలిపించి ఒక బహుమతిగా ఇవ్వాలని నిర్ణయించుకున్న సకుటుంబ వసుదైక కుటుంబకం అనే నినాదంతో ఒక కుటుంబం అంతా అక్కడ చేరి అందరికంటే కూడా యువకులు చాలా ఆనందంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు. విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించడానికి వాళ్ళ తరఫున వచ్చిన రాజాసింగ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే ఊపు ఇంకొక వారం రోజులు గ్రామ గ్రామాల్లో చేసినట్టయితే ఖచ్చితంగా మనము అనుకున్నట్టు గెలుచుకుంటామని కూడా తెలియపరచుకుంటూ.
మందిర్ వద్ద బీజేపీ కార్యక్రమం అందరూ పెద్దలు చిన్నలు అందరూ వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించి నిన్న జరిగిన విజయోత్సవ ర్యాలీకి ప్రజా ఆదరణ ప్రతి వార్డు నుంచి మహిళలు కానీ యువకులు కానీ అందరూ భారీ ఎత్తున వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేసినందుకు బీజేపీ అభిమానులకు, తాండూరు ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
హనుమాన్ టెంపుల్ దగ్గర పూజ చేయడం జరిగింది. మరి నిన్న జరిగిన సభలో స్వచ్ఛందంగా యువకులు మొత్తం తాండూరు అసెంబ్లీ నుంచి స్వచ్ఛందంగా వచ్చి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మద్దతు తెలపడం జరిగింది. మరి ఇంత స్వచ్ఛందంగా వచ్చిన కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నాం. మరి ఇంకొక మాట ఏమిటంటే, మీ కాంగ్రెస్ బీఆర్ఎస్ వారికి మీకు ఇంత దమ్ముందా అని కూడా మీకు అడుగుతున్నా. బీరు బిర్యానీ లేకుండా పంచుకుంటే మీకు ఇంత పెద్ద సభ మీరు చేయగలుగుతారా అని కూడా మీ సభాముఖంగా వారి రెండు పార్టీలకు ప్రశ్నించడం, సవాల్గా విసరడం జరుగుతుంది. మరి బీజేపీ కార్యకర్తలు అంటే స్వచ్ఛందంగా ఉంటారు, బీరు బిర్యానీలకు అవసరం లేకుండా పార్టీ సిద్ధాంతాలను నమ్ముకొని పార్టీ గురించే పనిచేస్తాం. మరి ఒక పిలుపు మేరకు, రాజాసింగ్ అన్న గారి పిలుపు మేరకు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపు కొరకు తాండూర్ మండల్ నుంచి భారీ ఎత్తున రావడం జరిగింది. మరి ఇది కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపుకు నాంది. మరి ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు భారీ మెజార్టీతో 3 లక్షల మెజార్టీతో ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంట్ గెలుచుకోబోతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
పట్టణ శాఖ ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ హనుమాన్ టెంపుల్లో పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి పార్లమెంట్ ఎన్నికలను ఉద్దేశించి జరిగినటువంటి కార్నర్ మీటింగ్లో రాజాసింగ్ గారి పిలుపు మేరకు నిన్న మీటింగ్ ఏదైతే జయప్రదం జరిగిందో, అలాగే రాబోయే ఈ వారం రోజులు కూడా అంతే ఉత్సాహంతో అలాంటి చైతన్యంతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించడానికి ఇంకో 3-4 రోజులు సమయం ఉంది కాబట్టి ఇంకా కొద్దిగా కష్టపడి బూత్ వైజ్గా ఇచ్చిన నినాదం 370 ఓట్లు సాధించడం ఏదైతే ఉందో ప్లస్ ప్లస్ చేసుకుంటూ మనది మనం ఇది చేస్తూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంకును పెంచుకొని ఓట్లు నేను హిందువునే నేను ఓట్లేస్తా అనడం కాదు, ఇంట్లో కూర్చోకుండా బయటకు వచ్చి పోలింగ్ బూత్లో లైన్లో నిలబడి ఓట్లు వేస్తేనే భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. రేపు రాబోయే రోజుల్లో అఖండ భారత్ కొరకు ప్రయత్నాలు జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నాం కాబట్టి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
రెడ్డి గారి బైక్ ర్యాలీ రోడ్ షోకి హాజరైన ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ అభిమానులకు, రాజా సింగ్ గారి అభిమానులకు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి అభిమానులకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాము. కార్యక్రమాన్ని భారీ ఎత్తున విజయవంతం చేసినందుకు తాండూరు ప్రజలతో సహా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పెద్దలు యు రమేష్ అన్న మరియు పట్టణ అధ్యక్షులు నాగరం నరసింహ నాగరం మల్లేశం అన్న ఆదేశాల మేరకు తాండూరు పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా అందరూ కూడా చౌరస్తా ప్రాంతానికి అన్ని దిక్కుల నుంచి వచ్చి యువకులు, మహిళలు అందరూ స్వచ్ఛందంగా రావడం జరిగింది. అదేవిధంగా మల్లెటిపల్లి ప్రాంతం నుంచి వేలాదిగా బాలన్న మరియు మా ఆధ్వర్యంలో మేము స్వచ్ఛందంగా మహిళలు, యువకులు అందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ వాతావరణం చూస్తుంటే బీఆర్ఎస్, కాంగ్రెస్ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఇంటర్నల్గా వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము కూడా బీజేపీకే ఓటేస్తామని. ఆ విధంగా అట్మాస్ఫియర్ ఈ విధంగా ఉంది. కాబట్టి చేవెళ్ళ గెలుపు మాదే అని మేము హనుమంతుల వారి సాక్షిగా తాండూరు ప్రజలకు తెలియజేస్తున్నాం. జై.
భారతీయ జనతా పార్టీ తాండూరు పట్టణ శాఖ నిన్న జరిగినటువంటి భారీ బైక్ ర్యాలీతో పాటు ఇందిరా చౌక్లో జరిగినటువంటి బహిరంగ సభకి 25,000 పైచిలుకు తాండూరు నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ప్రతి కార్యకర్తకి, భారతీయ జనతా పార్టీ శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఒక తాండూరు పట్టణం నుండే 10 నుంచి 15 వేల మంది వచ్చి 6,000కు పైగా బైక్ ర్యాలీలో మొట్టమొదటిసారిగా తాండూరు పట్టణం దద్దరిల్లే విధంగా జై శ్రీరామ్ అనే నినాదాలు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీల కుట్రలు కుతంత్రాల పర్యవసనంగా ఈ దేశంలో కులాలుగా మతాలుగా విభజించబడ్డటువంటి సమాజం ఈరోజు ముక్త కంఠం చేత నరేంద్ర మోడీ గారి సమక్షంలో భారతదేశం అంతా కూడా ఒక కుటుంబంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటటువంటి నినాదాన్ని ఎక్కడికక్కడ నిజం చేస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందుతూ ఒక యజ్ఞంలాగా సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఎన్నికల ప్రచారం ఏదైతే ఉందో, రాజా సింగ్ గారు నిన్న ఇక్కడికి వచ్చి ఒక సందేశం ఇస్తే ఆ సందేశాన్ని తీసుకెళ్లి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపు కోసం ప్రతి గల్లెలో, ప్రతి వాడలో, గడప గడపకి కార్యకర్తలు వెళ్లేందుకు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని నిన్న ఇచ్చిన తర్వాత ఇవాళ దాదాపుగా ఉదయం 6 గంటల నుంచి అన్ని రకాల వర్గాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు వస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి సభ, నిన్న జరిగినటువంటి ర్యాలీ ఏదైతే ఉందో, ఇంత స్వచ్ఛందంగా ఒక పిలుపు ఇస్తే భారతీయ జనతా పార్టీకి ఇంత ఉవ్వెత్తున పెద్ద మద్దతు కోసం పనిచేస్తా ఉన్నారు. అది అన్ని రకాలుగా అన్ని రకాల ప్రజలు పెద్ద మొత్తంలో మద్దతునిచ్చి 3 లక్షల మెజార్టీతో గెలిపించడం కోసం మేమందరం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక సందేశాన్ని ఇస్తా ఉన్నాం. రేపు ఉదయం ప్రతి బూత్లో కూడా, ప్రతి గ్రామంలో ఉదయం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి 5 కొబ్బరికాయలు కొట్టి ప్రతి కార్యకర్త కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసే విధంగా, ఏదైతే నిజంగానే గుడులు కట్టి సమాజాన్ని నిర్మాణం చేసేటటువంటి పాత్ర భారతీయ జనతా పార్టీ పోషిస్తే, ఈరోజు హనుమాన్ దేవాలయాల్ని కూడా కూల్చేసి బాంబులతో పేల్చేసి ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలనేటటువంటి ఆలోచన అవతల పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తున్నటువంటి రంజిత్ రెడ్డి గారి పైన గత నెల 2 నెలలుగా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఒక హనుమాన్ దేవాలయాన్ని కూల్చేసినటువంటి విషయం ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఈరోజు 500 సంవత్సరాల హిందూ సమాజ రామ మందిర నిర్మాణం అయితే ఆ రామ మందిర నిర్మాణం చేసి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ దేశమంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ప్రారంభమైనాయి. ఈ దేశంలో కులాలు, మతాలు, పార్టీలు కూడా పక్కన పోయినాయి. కేవలం ఏకైక నాయకుడు, ఈ దేశానికి నిజమైనటువంటి సేవ చేసేటటువంటి సేవకుడు, నికార్సైనటువంటి జాతీయవాది, ఈ దేశాన్ని ప్రపంచ వేదిక పైన ఒక గురుస్థానంలో నిలబెట్టడం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి సమక్షంలో భారతదేశం నిర్మాణమవుతుంది, భారతదేశం అభివృద్ధి చెందుతుంది. భారతదేశం అనేది అన్నిటికీ అతీతంగా మనమంతా ఒకటే అనేటటువంటి ఒక వాతావరణంలో నిర్మాణమవుతున్న సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి విచ్ఛిన్నకర శక్తులు రాజకీయ నాయకులుగా మారి రియల్ ఎస్టేట్ చేసి రియల్ ఎస్టేట్ కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క స్వలాభం కోసం ఎంతటి అఘాయిత్యాలైనా కూడా కనీసం ఆలోచించకుండా దురాగతాలు చేస్తున్నటువంటి నాయకులు ఈరోజు రంజిత్ రెడ్డి పేరు మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తుంటే ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అందరూ కూడా ఏకమై ఖచ్చితంగా ప్రతి గుడికెళ్ళి ప్రతి గుడి దగ్గర కూడా ఈరోజు ఖచ్చితంగా శబ్దం చేస్తా ఉన్నారు. 3 లక్షల మెజార్టీ తోటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపు అనేది కేవలం విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపు కాదు, ఈ హిందూ సమాజం గెలుపు, ఈ హిందూ సమాజం యొక్క గౌరవానికి ప్రతీకగా ఖచ్చితంగా ఈ సమాజాన్ని నిలబెట్టాలి, భావి తరాలకు ఒక నిర్మాణాత్మకమైనటువంటి సందేశం ఇవ్వాలి, ఒక ఆదర్శవంతమైనటువంటి రాజనీతిని కొనసాగించాలనేటటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఒక యజ్ఞం మాత్రమే ఇది. ఎన్నికల ప్రచారం కాదు. ఖచ్చితంగా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అరాచకాలకు చరమగీతం పాడాలంటే చేవెళ్ల పార్లమెంటు గెలవాలి, భారతీయ జనతా పార్టీ గెలవాలి, మరోసారి మూడవసారి నరేంద్ర మోడీ గారు పట్టాభిషేకం చేయాలనేటటువంటి విషయమై అందరూ కూడా ఈరోజు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. కాబట్టి నిన్నటి సభ గెలుపుకు నాంది అనే విషయాన్ని ఈ తాండూరు ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. తాండూరు కాదు, ఈరోజు చేవెళ్ళ కానీ పక్కన్నటువంటి మా పాలమూరు పార్లమెంట్ కానీ వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి ఫోన్లు చేస్తా ఉన్నారు. తాండూరులో అసలు ఏం జరుగుతుంది, తాండూరు హిందూ సమాజం అంతా ఈరోజు లేచి కూర్చుంది. ఖచ్చితంగా ఎన్ని వర్గాలు, ఎన్ని విభేదాలు, ఎన్ని రకాల పార్టీలు ఉన్నప్పటికీ కూడా మేమంతా ఈరోజు జాతీయవాదం వైపు నడుస్తాం, మేమంతా ఈరోజు నరేంద్ర మోడీ గారి సందేశాన్ని తీసుకుంటున్నాం, మేమంతా నరేంద్ర మోడీ గారికి బాసటగా నిలుస్తామని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో నిజంగా మాకు రెట్టింపు స్ఫూర్తినిచ్చింది. ఇదే స్ఫూర్తి చేత ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంటు గెలిపించుకోవడం కోసం, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయడం కోసం మేము ఈ మిగిలిన రోజులన్నీ కూడా ఖచ్చితంగా చాలా సీరియస్.